అక్రమంగా క్వార్ట్జ్ దోచేస్తున్నారని సోమిరెడ్డి గత మూడు రోజులుగా దీక్ష చేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం దుర్మార్గమని సీపీఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్ అన్నారు. ఆయన శాంతియుతంగా సత్యాగ్రహ దీక్ష చేస్తుంటే అక్కడికి హిజ్రాల్ని, కార్యకర్తల్ని పంపించి గందరగోళం సృష్టించడం మంచి పద్ధతి కాదని హితవు పలికారు. ఇప్పటి వరకు జిల్లాలో ఇలాంటి పరిస్థితులు ఎప్పుడూ చూడలేదన్నారు. అన్యాయాన్ని ప్రశ్నించే వారిపైన కూడా వైసీపీ దాడులు చేయడం సిగ్గుచేటన్నారు. అధికారులు వెంటనే అక్రమ మైనింగ్ పై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. నెల్లూరు అల్లీపురంలోని సోమిరెడ్డి నివాసంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
దానికి సంబంధించినటువంటి మాజీ మంత్రివర్యులు చంద్రమోహన్ రెడ్డి గారు దాని అవినీతిని అరికట్టేదానికి ఆడుండేటువంటి టిప్పర్స్ అన్ని కూడా పక్కన పెట్టి అధికారుల దృష్టికి తీసుకోబోయారు. మూడు రోజుల పాటు అక్కడున్నా దాని మీద ఎలాంటి చర్యలు తీసుకునేదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేయలేదు. ఓ పక్క దాన్ని విచ్ఛిన్నం చేసేదానికి ప్రయత్నం చేసే క్రమంలో ఇజ్రాయల్ను పంపించటం మన రాష్ట్రంలో కానీ మన జిల్లాలో కానీ ఇలాంటి పరిస్థితి దుర్మార్గమైనటువంటి పరిస్థితి లేదు. ఇజ్రాయల్ను పంపించటం, వాళ్ళ కార్యకర్తలను పంపించి కారును కూడా ధ్వంసం చేయటం, ఇలాంటి చర్యలు ఈ జిల్లాలో జరగటం సరైనటువంటిది కాదు. ఈ జిల్లాలో రాజకీయాలు అనేక మంది మేధావులు గతంలో పనిచేసినటువంటి పరిస్థితులు ఏ రోజు కూడా లేదు. ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినాక ఎక్కడికక్కడ ప్రశ్నించే వాళ్ళందరి మీద కూడా దాడులు చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ క్రమంలోనే నిన్న మాజీ మంత్రివర్యులు చంద్రమోహన్ రెడ్డి గారి మీద కూడా అలాంటి ప్రయత్నం చేశారు. అందువల్ల ఇలాంటి చేయటంని సిపిఎం పార్టీగా మేము దీన్ని ఖండిస్తున్నాం. అధికారులు వెంటనే అక్కడ సందర్శించి ఈ అవినీతి మీద నిరోధించేదానికి ప్రయత్నం చేయాలనేటువంటిది ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ డిసెంబర్ ట్వంటీ సెకండ్ నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle shopping mall seventh store launch చేయడానికి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December twenty second Nellore. See you there.
Dress circle shopping mall ఏడవ బ్రాంచ్ డిసెంబర్ ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. నలభై వేల చదరపు అడుగుల mega family shopping mall Dress Circle shopping mall, Nartaki centre, Nellore.